షేక్పేటలోని 30 కోట్లతో నిర్మించిన జలాశయాన్ని వాడకుండా వదిలేశారన్నమాట. కోటి లీటర్ల సామర్థ్యంతో 30 కోట్ల రూపాయలతో వెచ్చించి గ్రౌండ్ లెవెల్ స్టోరేజ్ రిజర్వాయర్ను నిర్మించారు షేక్పేటలో. 8 ఏళ్ళు అయినా దాన్ని వినియోగంలో తీసుకురాకుండా వృధాగా వదిలేశారు. అప్పట్లోనే చకచకా పనులు పూర్తి చేసిన జలమండలి అధికారులు ఇప్పుడు జలాశయం వైపు తొంగి చూడట్లేదు అనమాట. ఇది షేక్పేట్ ఫిల్టర్స్లో నిర్మించిన జలాశయం పరిస్థితి. షేక్పేట్ ఫిల్టర్స్ బెడ్ నుంచి షేక్పేట టోలీ చౌకీ సెక్షన్తో పాటు గోల్కొండ సెక్షన్కు నీటి సరఫరా చేస్తారన్నమాట. అంటే నీటి కొరత తీర్చడానికి షేక్పేటలోని టోలీ చౌకీ, గోల్కొండ సెక్షన్ అవసరాలు తీర్చడానికి ఇది కోటి లీటర్ల సామర్థ్యంతో ఇక్కడ జలాశయాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు షేక్పేటలోని గుట్టపై ఉన్న ఈ 3 రిజర్వాయర్లలోని 60 లక్షల నీటిని నింపి ఆ సెక్షన్ పరిధిలోని షేక్పేట, టోలీ చౌకీ, సూర్యనగర్ కాలనీ, బృందావన్ కాలనీ, వినాయక నగరు, గోల్కొండ, లంగర్హౌసు, హకీంపేట ప్రాంతాలకు నీటిని సరఫరా చేయొచ్చు అనమాట. ఇక్కడ నివాసాలు గణనీయంగా పెరిగిపోగా సమీప మణికొండ, పుప్పాలగూడ ప్రాంతాల్లో కూడా నీటి అవసరాలు అధికమయ్యాయి. అందుకని షేక్పేట్ ఫిల్టర్ బెడ్స్లో ఉన్న స్థలంలో కూడా అందుబాటులో ఉండడంతో నీటి కొరత తీర్చేందుకు ఇక్కడ రిజర్వాయర్ నిర్మించారు అప్పట్లో. దానికి కృష్ణా జలం సరఫరా చేసేందుకు 1200 mm వ్యాసంలో ఉన్న ఇన్లెట్ పైపును కూడా ఏర్పాటు చేశారు. దాని ద్వారా స్థానికంగా టోలీ చౌకీ, గోల్కొండ సెక్షన్ సరఫరా చేసేందుకు ఆ 600 mm వ్యాసం ఉన్న అవుట్లెట్ పైపును కూడా ఏర్పాటు చేశారు. సరిగ్గా జలాశయ పనులన్నీ పూర్తయ్యాక అధికారులు ఈ జలాశయాన్ని పట్టించుకోవడం మానేశారు అనమాట. ఇకనైనా ఈ జలాశయాన్ని మనం వాడుకుంటే ఎంత మేలు ఉంటుంది. ఈ వృధాగా వదిలేయడంతో ఈ జలాశయం పాడుబడి పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. ఈ జలాశయం అధ్వానంగా మధ్యలో ఈ జలాశయాన్ని రంగులు వేశారు, కానీ తర్వాత నాకు పట్టించుకోవడం మానేశారు అనమాట. ఈ రిజర్వాయర్ వినియోగంలో తీసుకొస్తే ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్తున్నమాట. అంటే హైదరాబాద్ గోదావరి జలాలు తరలింపు జరిగాక ఈ జలాశయాన్ని వాడుకుంటామని అధికారులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం కోటి లీటర్ల సామర్థ్యం ఉన్న జలాశయాన్ని నిరుపయోగం వదిలేశారన్నమాట. షేక్పేట, గోల్కొండ, టోలీచౌక్ ప్రాంతాలకి నీటి ఇబ్బంది లేకుండా ఈ జలాశయం ద్వారా నీటి ఇబ్బందులు తీర్చవచ్చు. కానీ దీన్ని పట్టించుకున్న నాదులే లేడు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.